Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు అందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. మనం ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి కూడా అంటాము. ఈ గుడి శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నల్లపాడండి. ఈ గుడి వచ్చేసి గుంటూరు నుంచి 4 కిలోమీటర్ల దూరంలో నర్సరావుపేట రోడ్డులోని నల్లపాడు గ్రామంలో ఉందండి. చాలా పెద్ద గుడి అండి ఇది కూడా. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా మా ఇంట్లో మేమందరం కూడాను ఆ స్వామివారి ఉత్తర ద్వార దర్శనం దర్శించుకోవడానికి వెళ్తున్నామండి.
కనబడట్లా, బ్రైట్నెస్ పెట్టు.
వద్దు నీకు.
చెప్పు నాన్న, చెప్పు.
నిరతం చరితం పఠనం శుభదం శుభదం కరుణించోన్నత సౌమ్య గుణ మరియించితి మాగతి నీవే ప్రభో.
వెళ్ళండి.
నిన్ను ఓటువయా సాయీశ్వర నమ్మిన.
మధ్యాహ్నం 1 గంటకు కూడాను అండి స్వామివారిని దర్శించుకోవడానికి కింద నుంచి పైదాకా ఉన్నారండి. క్యూ లైన్ చాలా పెద్దది. క్యూ లైన్ కూడాను చాలామంది లైన్లో నిల్చొని ఉన్నారండి. మేము కూడా అలానే లైన్లో నిల్చొని ఆ స్వామివారిని దర్శించుకున్నాము. ఈ గుడి మా బాబు చిన్నప్పుడు, మా పెద్ద బాబుకి సంవత్సరం వయసు ఉన్నప్పుడు ఈ గుడి ప్రారంభోత్సవం చేశారండి. ఇప్పుడు అంటే దాదాపు 18 సంవత్సరాలు అయిందనమాట ఈ గుడి కట్టి కూడాను. చాలామంది భక్తులు వస్తూ వెళ్తూ ఉంటారండి ఈ గుడికి. మెయిన్ రోడ్డు మీద, అది కూడా హైవే మీద ఉంది కాబట్టి చాలామంది భక్తులు వస్తూ ఆ స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారండి.
కింద వస్తావేరా?
దయగల దేవుడు దర్శనమీయగ నిలిచినాడు అడుగో. ఇలా కలియుగమును బ్రోవగ వెలసిన విఘ్ననాథుడడుగో. దయగల దేవుడు దర్శనమీయగ నిలచినాడు అడుగో. ఇలా కలియుగమును బ్రోవగ వెలసిన విఘ్ననాథుడు. ఇలా కలియుగమును బ్రోవగ వెలసిన విఘ్ననాథుడడుగో. చూడగని వెతలిక తీరునయ్యా. దయగల దేవుడు దర్శనమీయగ నిలచినాడు అడుగో. ఇలా కలియుగమును బ్రోవగ వెలసిన విఘ్ననాథుడడుగో. దయగల దేవుడు దర్శనమీయగ నిలిచినాడు అడుగో. ఇలా కలియుగమును బ్రోవగ వెలసిన విఘ్ననాథుడడుగో. జనగణ మనములు చూడవచ్చనయ్యా, కాణిపాకవర సిద్ధి వినాయక జనుల బ్రోవుమయ్యా. దయగల దేవుడు దర్శనమీయగ నిలచినాడు అడుగో. ఇలా కలియుగమును బ్రోవగ వెలసిన విఘ్ననాథుడడుగో.
ఆ స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చేసామండి బయటికి. ఇప్పుడు మనం నాగేంద్ర స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుందాము.
ప్రమోదము గూర్చుమయ్యా నీ దివ్య వచనామృతధారల మునుగువారు విజ్ఞాన వాకిటలు చేరి తరింతుమయ్యా శ్రీ సాయీశ్వరం ఇది సత్యమోడివే శ్రీ షిరిడి వాస శరణం మము బ్రోవుమయ్యా.
చాలా.
సాయీశ్వర ఇది క్షేత్రం సద్భావ శాంత శుభద జగమంత నీవే
ఇక్కడ భర్గవ అక్కడ కాదురా పైన వెనక్కి వెళ్ళు.
వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు.
శ్రీ షిరిడి వాస శరణం మము బ్రోవుమయ్యా.
ఇలా ఇలా దర్శనం మొత్తం అయిపోయిందండి మాకు. మేము ఇప్పుడు ఇక్కడ నర్సరీ ఉందండి. నర్సరీలోకి వెళ్ళి మొక్కలు చాలా ఉన్నాయి, చాలా బాగున్నాయి మొక్కలు కూడాను. చిన్న మొక్క దగ్గర నుంచి పెద్ద మొక్క దగ్గర దాకా అన్నీ ఇక్కడ అమ్ముతారండి. పూల మొక్కలు, మామూలుగా డెకరేషన్ మొక్కలు కూడా అమ్ముతారండి ఇక్కడ. చాలామంది గుడికి వచ్చిన చాలా వరకు ఇక్కడ మొక్కలు చూసి కొంతమంది పిక్స్ తీసుకుంటారండి, కొంతమంది ఏమన్నా మొక్కలు కొనుక్కొని వెళ్తారు. ఇక్కడ మనకి మట్టి కూడా అమ్ముతారండి. పూల కుండీలు, పూల మొక్కలు, మట్టి, మళ్ళీ పూల మొక్కలకు వేసుకునే ఎరువు, ఇవన్నీ కూడా ఇక్కడ అమ్ముతారండి. చిన్న చిన్న కుండీలు కూడా ఉన్నాయి, ప్లాస్టిక్ కుండీలు కూడా ఉన్నాయండి. మేము 2-3 మొక్కలు కూడా కొనుక్కొని వెళ్ళాము. ఇది హైవే మీద ఉండటం వలన మనకి చాలా తొందరగానే కనిపిస్తుందండి ఈ గుడి కూడాను. మనకి మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది ఈ టెంపుల్. ముందు మొక్కలు అమ్ముతూ ఉంటారండి, వెనకమాల టెంపుల్ ఉంటుంది. చాలా పెద్ద గుడి అండి.
నేను ఇక్కడ ఒక చిన్న మొక్కను చూశానండి. అదేంటంటే మేము చిన్నప్పుడైతే స్కూల్లో ఉన్నప్పుడు ఈ ఆకులు మనం బుక్స్లో పెట్టుకుంటే కనుక చదువు బాగా వచ్చిందని చెప్పి అంటారు కదా, అలాంటి మొక్కను చూశాను నేను. నాకు భలే గుర్తొచ్చిందండి అది కూడాను. మనం చిన్నప్పుడు ఇలాంటి మెమరీస్ చాలా బాగుంటాయి కదండి, ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటే కనుక. నేను మా అబ్బాయి చెప్తుంటే నవ్వుతున్నాడు, ఏందమ్మా అలా అంటావు అని. పుస్తకాల్లో ఆకులు పెట్టుకుంటే ఎక్కడన్నా చదువు వచ్చిద్దా అని అంటున్నాడండి. మనం చిన్నప్పుడు ఇలాంటివే గుర్తుంచుకుంటూ ఉంటాం మనం.
It's been 3 days since I've seen you, and I just can't forget, girl, gets worse. I spend all night trying to feel good, trying to forget about you. I can't forget about you. Oh, I can't explain just what you've done to me. It feels like the rain is pouring all over me. You make me feel free. I wanna believe in you, believe in you. Oh, I just gotta know, will you be here forever? And if I let you go, oh baby, I just gotta know, gotta know. Oh, I just gotta know, will you be here forever? And if I let you go, oh baby, I just gotta know, gotta know. My heart can only take so much before it falls down and hits the ground. I wanna love you, I'm not allowed. 'Cause if I hurt you, then we'll go down. Oh, I can't explain just what you've done to me.
ఇక్కడ మేము కొన్ని pics కూడా తీసుకున్నామండి. Photos చాలా బాగా వచ్చినాయి ఫొటోస్ కూడాను.
It feels like the rain is pouring all over me. You make me feel free. I wanna believe in you, believe in you. Oh, I just gotta know, will you be here forever? And if I let you go,
Guntur నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఈ గుడి. మనకి ఇంకొంచెం ముందుకు వెళ్తుంటే గనక ఇస్కాన్ టెంపుల్ కూడా ఉంటుంది ఇక్కడ ఈ దగ్గరలోనే.
will you be here forever?
ఈ మొక్కలు అన్నీ కూడాను మనకి హైవే మీద దొరుకుతూ ఉంటాయండి. చాలా బాగున్నాయి మొక్కలు కూడాను. మనకి ఇప్పుడు ఇక్కడ ఇంకో కొన్ని కూడా అమ్ముతారండి. అవి ఏంటంటే కొన్ని బొమ్మలు కూడా అమ్ముతారండి. అవి కూడా మీకు మేము చూపిస్తాము.
ఇక్కడ నర్సరీ మొత్తం చూడటం అయిపోయిందండి. ఇప్పుడు మనం బొమ్మల దగ్గరికి వెళ్దాము. చిన్న చిన్న బొమ్మలు, పెద్ద పెద్ద బొమ్మలు కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. చిలక బొమ్మలు కూడా ఉన్నాయండి. గోమాత బొమ్మ కూడా ఉంది. చాలా బాగున్నాయి బొమ్మలు కూడాను. ఇక్కడ బొమ్మలన్నీ కూడాను తయారు చేసి అమ్ముతారండి ఇక్కడే ఉండి. కృష్ణయ్య బొమ్మ అయితే చాలా బాగుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా నల్లపాడులోని మీకు వెంకటేశ్వర స్వామి గుడి మొత్తం చూపించాము మేము. మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మా లేటెస్ట్ వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. మా ఛానల్ని ముందుగా చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching our video. Thank you.
I spend all night.